స్నేహితులారా, ఈ సమయమును బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. శ్రమలు మరియు పరలోక ఫలము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పన్నెండవ వచనము. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. స్నేహితులారా, దేవుని అందలి భయభక్తులు, విశ్వాసము, మంచి విలువలు గల జీవితాన్ని మనము ఈ లోకంలో అనుభవించుచు ఉండగా మనకు ఎన్నో శ్రమలు, కన్నీళ్ళు, నిందలు సమాజంలో మనల్ని గురించి మన కుటుంబము, మన పిల్లలను సహితము వదలకుండా మన వ్యక్తిగత జీవితాన్ని గురించి, మన కుటుంబ జీవితాన్ని గురించి, పిల్లల జీవితాన్ని గురించి అనేకమైన చెడ్డ మాటలను మాట్లాడుతూ, నిందలు వేస్తూ అవమానించేటటువంటి వారెందరో, దూషించేటటువంటి వారెందరో, కారణము లేకుండా, అంటే మనది తప్పిదము లేకుండా మనల్ని బాధపరిస్తే మన కుటుంబానికి నష్టాన్ని, కష్టాన్ని, మన పిల్లలను కూడా అయ్యో చిన్నపిల్లలని వదిలివేయకుండా ఎన్నో నేరములను వారిపైన మోపుతూ ఉంటే ఒక తండ్రిగా, ఒక తల్లిగా తట్టుకోలేక కుమిలి కుమిలి దుఃఖపడుతూ వేదనను అనుభవిస్తూ మనము ఫలాని వారు నన్ను ఈ రీతిగా అన్నారే, నా పిల్లలను దూషించినారే, నా కుటుంబాన్ని అవమానకరంగా మాట్లాడినారే, అకారణంగా నాకు నష్టాన్ని తీసుకొని వచ్చినారు, ఆపదలను తీసుకొని వచ్చినారు, నా ఆస్తులను దొంగిలించినటువంటి వారుగా ఉన్నారు, నా స్థలాలను ఆక్రమించుకున్నటువంటి వారుగా ఉన్నారు. చూడండి స్నేహితులారా, కాలనీలలో స్థలాలలో ఎవరు బలహీనులుగా ఉన్నారో, ఎవరు నోరు లేనటువంటి వారుగా ఉన్నారో వారి ఆస్తులను కానివ్వండి, స్థలాలను కానివ్వండి కాజేస్తూ ఉన్న దుర్మార్గపు దినాలలో మనము ఉండినాం. ఎవరైతే నష్టపోయినారో, ఎవరైతే దోపిడికి అన్యాయానికి లోను చేయబడినారో వారు కుమిలిపోతూ బాధపడుతూ న్యాయం కావాలని, ధర్మం కావాలని, నష్టపోయినటువంటి జీవితాలు తిరిగి పునరుద్ధరించబడాలని ఎంతో వేదనను కన్నీళ్లను వ్యక్తపరిచి పోలీసుల దగ్గరకు వెళ్ళి, న్యాయస్థానం దగ్గరికి వెళ్ళి కొన్నిసార్లు న్యాయం జరగక భంగపాటును అనుభవించేటటువంటి వారుగా ఉండినారు. చూడండి స్నేహితులారా, నువ్వు కొట్టబడినప్పుడు నీ రియాక్షన్ ఏమై ఉన్నది? నువ్వు తిట్టబడినప్పుడు నీ రియాక్షన్ ఏమై ఉన్నది? నీ దోపిడీ చేయబడినప్పుడు నీ రియాక్షన్ ఏమై ఉన్నది? నీ కుటుంబము అవమానాల పాలైనప్పుడు నువ్వు ఏ రీతిగా ప్రతిస్పందించేటటువంటి వాడవుగా ఉన్నావు? ఇలాంటి అనుభవాలు సహోదరుడా నీ జీవితంలో నీవు అనుభవించినటువంటి వాడవుగా ఉన్నావు కదా. సహోదరి, నీ జీవితంలో నీవు అనుభవించినటువంటి వాడవుగా ఉన్నావు కదా. కడుపు రగిలిపోతూ ఏ రీతిగానైనా న్యాయం నాకు కావాలని రోడెక్కి అలమటించి ఎంతో మందితో, అయ్యా ఈ రీతిగా నేను నష్టపోయినానయ్యా, ఈ రీతిగా నేను నా ఆస్తులను కోల్పోయినానయ్యా, ఈ రీతిగా అవమానాలకి లోనైనా అయ్యా అని గొంతు తెరిచి అరిచి గొంతు చిచ్చుకొని నాకు న్యాయం చెప్పండి అని ప్రజలను సమీపించేటటువంటి వారంగా ఉన్నాం కదా. ఇలాంటి అనుభవాలు ఏ రోజుల తరబడి, ఏండ్ల తరబడి కన్నీళ్ళు మనల్ని ఆవరించినటువంటి వేళ దేవుని వాక్యము మనకిస్తూ ఉన్న ఆదరణ ఏమిటి, దేవుని వాక్యము మనకిస్తూ ఉన్న జవాబు ఏమిటి అని ఆశతో లేఖనాల వైపు చూస్తూ ఉండగా మీరు ఆనందించండి, సంతోషించండి అని వాక్యము నీకు ఆదరణకరమైన మాటలను తెలియజేస్తూ ఉంది. నా నిమిత్తము ప్రజలు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలెల్లా పలికినప్పుడు మీరు ధన్యులని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. నిజమే, నీ ఇరుగు పొరుగు వారు, సమాజము నిన్ను నిందించినటువంటి వేళ, అవమానించినటువంటి వేళ, అబద్ధ సాక్ష్యములు నీ మీద పలికినటువంటి వేళ, నీ మంచి పేరును పతనంలో కలిపేసినటువంటి వేళ, నీకున్న గౌరవాన్ని మంటిపాలు చేసినటువంటి వేళ దేవుని వాక్యం అంటుంది, నీవు ధన్యుడవు. కొట్టబడుతూ ఉన్న నువ్వు ధన్యుడవు, తిట్టబడుతూ ఉన్న నువ్వు ధన్యుడవు, దోపిడికి లోనైన నువ్వు ధన్యుడవు, గాయాలు అనుభవించుచున్నటువంటిది వాడవు, నీవు ధన్యుడవు. ఎందుకండి కొట్టబడితే నేను ధన్యుణ్ణి, తిట్టబడితే నేను ధన్యుణ్ణి, అవమానానికి లోనైనా నేను ఏ రీతిగా ధన్యుణ్ణి అనే ప్రశ్న నీ హృదయంలో ఉత్పన్నమవుతూ ఉండవచ్చు. స్నేహితులారా, దేవుడు నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదా? నా కష్టం ఆయనకు తెలియదా? నా బాధ ఆయనకు వెటకారంగా ఉందా? ఆయన ఆనందించమంటున్నాడే, సంతోషించమంటున్నాడే అని నీవు కుమిలిపోతూ ఉండవచ్చు. నువ్వెందుకు సంతోషించాలనో, ఎందుకు ఆనందించాలనో దేవుడు కారణాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాడు తమ్ముడు, కారణాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాడు చెల్లి. ఏమననంటే నీ ఫలము పరలోకమందు అధికమవుతా ఉంది. ఈ లోకంలో నువ్వు దోపిడికి లోనైనావు, అన్యాయానికి లోనైనావు, అవమానానికి లోనైనావు, నిందలకు లోనైనావు, కన్నీళ్లకు లోనైనావు. కానీ పరలోక రాజ్యంలో నీ ఫలము అధికమవుతా ఉంది. ఈ లోకంలో అనుభవించినటువంటి క్షేమము, ఈ లోకంలో అనుభవించలేనటువంటి భద్రత, ఈ లోకంలో నువ్వు పొందనటువంటి నీతి న్యాయము దేవుడు రెట్టింపు ఆశీర్వాదములను పరలోక రాజ్యమందు నీ కొరకు నియమించినటువంటి వాడుగా, నీకు ఒక బహుమానంగా వాటిని అందిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. కనుక ఈ లోకంలో శ్రమలకు కలవరపడకుండా దేవుని అందు ధ్యానముంచాలని. చూడండి, ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనమందు, మీరు తెల్లని వస్త్రములు ధరించిన వీరెవరు? పరలోక రాజ్యపు ఆనందంలో, పరలోక రాజ్యపు భాగ్యంలో, పరలోక రాజ్యపు ఈ సంతోషదాయకమైన స్థితిలో పాలు పంపులు పొందుతున్న వీరెవరు అని ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు అక్కడ ఇవ్వబడిన జవాబు ఏమిటంటే, వీరు మహాశ్రమను అనుభవించినటువంటి వారు.
ఈ లోకంలో అవమానాలకి లోనైన వారు, ఒంటరితనానికి లోనైన వారు, గాయానికి లోనైన వారు, శ్రమలకు లోనైన వారు, అవమానాలకి లోనైన వారు, దోపిడికి లోనైన వారు, అన్యాయములకు లోనైన వారు. కానీ పరలోక రాజ్యంలో వీరు తెల్లని వస్త్రములు ధరించుకొని ప్రభు సన్నిధిని అనుభవించేటటువంటి వారుగా ఉన్నారని. నిజమే, మన శ్రమల యందు కూడా మనం ఇటువంటి నిరీక్షణ కలిగి ప్రభునందు ఆనందించేటటువంటి వారంగా ఉండాలని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ లోకంలో మేము తిట్టబడిన నాడు, కొట్టబడిన నాడు, అవమానానికి, దోపిడికి, అన్యాయానికి, నిందలకు, శ్రమలకి, అబద్ధ సాక్ష్యాలకి లోనైనటువంటి నాడు మా గొంతు చించుకొని న్యాయం కావాలని, ధర్మం కావాలని విలపించేటటువంటి వారంగా ఉన్నామయ్యా. మాకు కలిగిన శ్రమలను బట్టి కృంగిపోతూ ఆయాసానికి, కృంగుబాటికి, వేదనకి, ఒత్తిడికి, నెమ్మది లేని జీవితానికి లోనవచ్చు ఎన్నో కష్ట నష్టములను అనుభవించుచు ఉన్నామయ్యా. రోజుల తరబడి అయ్యో నా మీద ఈ నిందలు మోపినారే, ఈ అవమానాలకి నేను లోనైనామే అని కుమిలి కుమిలి అనారోగ్య పరిస్థితులకు లోనయ్యేటటువంటి వారంగా ఉన్నామయ్యా. పరలోక రాజ్యంలో ఈ శ్రమలకు లోనైనటువంటి మీకు ఉన్నతమైన ప్రతిఫలాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు కనుక మీరు సంతోషించండి, ఆనందించండి అనే ఆదరణకరమైన మాటలు మాకు తెలియజేసినటువంటి రక్షకుడవు. నిజమే, ఏ ఏ కుటుంబము, ఏ ఏ వ్యక్తి ఈ ప్రార్థనతో ఏకీభవిస్తున్న ఏ ఏ కుమారుడు కుమార్తె నిందలకి, అవమానాలకి, శ్రమలకు లోనవుతూ ఉన్నారో వారికి ధైర్యాన్ని ఇవ్వండి, ఆదరణనివ్వండి. మనస్ఫూర్తిగా తండ్రి ఆ శ్రమలలోనే, దుఃఖంలోనే ఆనందించి సంతోషించే ఆధిక్యత మీ నామంన దయచేయమని, లోక సంబంధమైన ఏ శ్రమ వారిని కష్టపెట్టకుండా, బాధ పెట్టకుండా ఉన్నతమైన మనోధైర్యం వారికి అనుగ్రహించుమని, వారిని, వారి కుటుంబములను, సంతానములను దీవించి, వారి మనవులను అంగీకరించి ఉన్నతమైన మేలు వారికి అనుగ్రహించుమని ప్రార్థన చేస్తున్నాం.
దయగలిగినటువంటి తండ్రి, జన్మదినాన్ని గుర్తు చేసుకొనుచు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్న బిడ్డలు వివాహాది శుభదినములను గుర్తు చేసుకొనుచు దూర ప్రయాణం కొరకు సిద్ధపడిన నీ ప్రియబిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేసుకొని గడిచిన కాలమంతా కాపాడిన రీతిగా రానున్న కాలమంతా మీ చల్లనైన రెక్కల క్రింద కాపాడుమని, రక్షక ఆయా వ్యసనములను, ఇబ్బందులను, అనారోగ్యములను, బంధకములను అనుభవించుచు ఉన్న శ్రమలను, బంధకములను అన్నిటినీ దూరపరచి నెమ్మదిలోనికి నడిపించుమని, ఈ దినపు దీవెనలతో నీ ప్రియబిడ్డలను దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.